అనంతపురం నాలుగవ రోడ్డు గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు వినాయక చవితి నాలుగో రోజు పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ రంగస్వామి నగర్ బోర్డు వద్ద నాలుగో రోడ్డు కుల మతాలకి అన్నిటికీ అతీతంగా అందరూ ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ వచ్చి పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. దీనిలో ఎవ్వరికేమి సెక్యులర్ అట్లా ఏం లేదు, ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. దీనిలో మాకు అట్లా మాకు విభేదాలు ఏవీ లేవు, మా నా తన అనేది ఏం లేదు, అందరూ మన వాళ్ళే, అందరూ కుటుంబ సభ్యులే.
అందరు కుటుంబ సభ్యులే.
ఇది మా మా మెయిన్ అజెండా.
అంటే అంటే భారతదేశ భిన్నత్వంలో ఏకత్వం అంటారు అని భావిస్తున్నాం.
భిన్నత్వంలో ఏకత్వం లేకుండా ముందుకు వెళ్తున్నాం మేము.
మీ పేరు?
Madhu.
Okay Madhu, thank you Madhu.
మా ఒడ్డోళ్ళు బోర్బండి సోదరులకి అందరికీ పదహైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మా నా మా ఫస్ట్ నేను టీచర్గా పనిచేసినాను. నాలుగు లక్షలతో స్టార్ట్ చేసి ఈ పొద్దు మేము దాదాపు అభివృద్ధి చెందినాము ఒక కోటి రూపాయల దాకా. కానీ మనిషి చనిపోతే ఎవరైనా కానీ లక్ష వేలు మేమే గవర్నమెంట్ ఇస్తుందో పోతుందో మేమైతే ఇస్తున్నాము. అదే గణపతి పండుగ కూడా సంవత్సరం సంవత్సరానికి రోజు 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 స్టెప్ స్టెప్ చేసి ఎదిగినాము కానీ తగ్గలేదు. మా పొద్దు ప్రసాదాన్ని కూడా అడిగినాము, ఈ పవన్ కళ్యాణ్ కూడా లెటర్ ఇచ్చినాము. మా దయ ఆయన్ని కూడా పవన్ కళ్యాణ్ ఏం చెప్పినాడంటే, మీ మనిషి పని చేసేది మీరు దళితుల పని కాబట్టి మీకు సబ్సిడీ పది లక్షలు ఇప్పిస్తానని చెప్పినాడు. మా ఒడ్డోల సోదరులంతా ఏడున్నా నమస్కారం.
కొద్దిగా టేబుల్ క్లీన్ అయినాక అందరూ ఉన్నారు దయచేసి బయట ఉండండి. రోడ్లో ఉండదండి, ఇబ్బంది అయిపోతుంది.
వాయిస్ ఇస్తారా? రిపోర్ట్ అటుకు రా, గుడి దగ్గర.
ఆ లాస్ట్ అంటే పోయిన వాటర్ నా ప్లీజ్ నా. నా.